అనుకుంటూ వెనకాల అరుస్తూ ఉరికొచ్చింది వాళ్ళ అమ్మ. వచ్చి డోరు దబా దబా దబామని బాదుతుంది, బాబు డోర్ తీ, బాబు డోర్ తీ అని. ఈలోగా ఆ డోర్ని విండోలోంచి చూశారు. విండోలోంచి వాళ్ళ మమ్మీ చూస్తుండగానే హ్యాంగ్ చేసుకున్నాడు అబ్బాయి. నలుగురిని పిలిచింది పక్కన, డోర్ కొట్టారు, తీశారు. ఈలోగా కొస ప్రాణంతో ఉన్న అబ్బాయిని ఇలా ఎత్తుకొని హ్యాంగ్ చేసుకున్న అబ్బాయిని అప్పటికే అబ్బాయి ప్రాణం తీసేసుకున్నాడు. అబ్బాయిని హ్యాంగ్ చేసుకున్న అబ్బాయిని మేము చూస్తుండగానే ఎత్తుకొని నలుగురు తీసుకెళ్తుంటే గిలగిలా కొట్టుకుంటున్నాడు. తర్వాత మాకు తెలిసింది రీజన్ ఏంటి అంటే, అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ ప్రేమించిన అమ్మాయికి అదే సమయంలో వేరే స్థలంలో వివాహం జరుగుతుంది. ఆ పెయిన్ తను భరించలేకపోయాడు. ఆ బాధని తాను భరించలేకపోయాడు. అందుకని వెళ్ళి ఉరి వేసుకొని చనిపోయాడు. మంచి బాడీ బిల్డర్ అబ్బాయి. కొన్ని సంవత్సరాలు వాళ్ళ అమ్మా నాన్న కష్టపడి పెంచారు కదా, తన ఫ్యామిలీ గుర్తుకు రాలేదా? ఒక అందమైన అమ్మాయిని చూసినప్పుడు, ప్రేమ విఫలమైందని తెలిసినప్పుడు ఉరి వేసుకొని చనిపోయాడు. మనం న్యూస్లో కూడా చాలా చూస్తానే ఉన్నాం ఇలాంటివి. ప్రేమ విఫలమైందనో, లేకపోతే ఎవరో ఏదో అప్పుల బాధలో ఉన్నారనో, ఏదో ఒక కారణం చేత ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పురుగుల మందు తాగడము, లేకపోతే ఉరేసుకోవడము, ఏదో ఒక కారణం చేత ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది మహాపాపము. అన్ని గ్రంథాలు, అన్ని మతాలు చెప్పేది ఒకటే, ఆత్మహత్య మహాపాపము. చనిపోయే ధైర్యం నీకున్నప్పుడు బ్రతకగలిగిన ధైర్యం నీకు లేదా? ఒక్క క్షణం ఆలోచించుకొని, నేనెందుకు చనిపోవాలి? చనిపోయిన తర్వాత నేను సాధించేది ఏంటి? ఏదైనా సాధించాలి అంటే నేను బ్రతికి ఉండగానే సాధించాలి అనే ఒక్క ఆలోచన నీ మైండ్కి వచ్చినా సరే అలాంటి నిర్ణయం నీవు తీసుకోవు. ఇస్కరియోతు యూదా ఆ విధంగానే చేశాడు. వెళ్ళి దేవుణ్ణి అప్పగించాడు, ముద్దు పెట్టుకున్నాడు. అందరూ వచ్చి దేవుణ్ణి బంధించి సిలువకు అప్పగించినాక వెళ్ళి కనీసం దేవా నన్ను క్షమించు అని అడగలేదు. బోరు బోరున ఏడ్చేశాడు, శ్రమ పొందాడు, ఏడ్చాడు, మనసు పగిలేలా ఏడ్చాడు. కానీ క్షమించమనే పదం తన నోటి నుంచి రాలేదు. వెళ్ళాడు, హ్యాంగ్ చేసుకొని చనిపోయాడు. మరి నీవు నేను ఎలా ఉండాలి, ఏ స్థితిలో ఉండాలి ఆయనకు తెలీదా? దేవునికి సమస్తమును తెలుసు, దేవునికి సమస్తమును సాధ్యమే. ఆయన నిన్ను ఏ స్థితిలో ఉంచితే ఆ స్థితిలో నీవు ఉండాలి. ఒకరు ఉన్నవారుంటారు, ఒకరు లేనివారుంటారు. దేవుడు నిన్ను ఏ పని కోసం ఈ లోకంలో పుట్టించాడో, నీ వలన ఎవరికి లాభం కలుగుతుంది, నీ వలన ఎవరికి ఏం జరుగుతుంది?
మనల్ని మనం ఆలోచించుకోవాలి. ఈరోజు ఈ వాక్యం చేత మనం తెలుసుకోవాల్సింది ఒకటే, పాపము చేసినప్పుడు దేవుని ఎదుట ఒప్పుకోవాలి. దేవుని ఎదుటే కాదండి, మనుషుల ఎదుట కూడా మనం పాపం చేశాము, నేను తప్పు చేశాను అన్నప్పుడు ధైర్యంగా ఒప్పుకునే హృదయం కావాలి. కొంతమంది ఒప్పుకున్నా సరే నేను క్షమించను, అంత పెద్ద తప్పు చేశావు, నిన్ను ఎలా క్షమించాలి, ఎందుకు క్షమించాలి అని మాట్లాడతారు. అలా మూర్ఖంగా మాట్లాడే వాళ్ళతో మనకు అనవసరం. మనం తప్పు చేశామని ఒప్పుకున్నప్పుడు, క్షమించినప్పుడు ఆ క్షమాపణకి ఒక అర్థం ఉంటుంది. నేనేంటి నిన్ను క్షమించేదేంటి, ఇంత పెద్ద పొరపాటు చేశావు, నిన్నెందుకు క్షమించాలి అని మాట్లాడితే అతనికి క్షమించే హృదయం లేదు అని అర్థం చేసుకోవాలి. మనం ఎవరినైనా బాధ పెట్టినప్పుడు, ఎవరి మీదనైనా నీచంగా మాట్లాడినప్పుడు, లేదా ఎవరి హృదయాన్నైనా హర్ట్ చేసినప్పుడు, వాళ్ళని బాధ పెట్టినప్పుడు వెళ్ళి సారీ, నేను ఇది చేశాను, నీవు లేకుండా నీ వెనకాల ఇలా మాట్లాడాను, నీ మీద ఈ నిందలు వేశాను అని మాట్లాడగలగాలి. క్షమాపణ అడగటం ఎంత ముఖ్యమో, ఒకవేళ ఎదుటివాడు తప్పు చేసి క్షమించమని వస్తే నీవు క్షమించగలగాలి. అది నిజమైన విశ్వాసి లక్షణం. అవును, ఆ బిడ్డ తప్పు చేశాడు, క్షమించమని అడుగుతున్నాడుగా, సారీ యాక్సెప్ట్ చేస్తే పోయేదేముంది? మనల్ని మనం పరీక్షించుకోవాలి. నేను తప్పు చేశానా? ఎవరి దగ్గరనైనా ఎవరినైనా బాధ పెట్టానా? కన్నా ముఖ్యంగా మనం దేవుని ఎదుట ఒప్పుకోవాలి. మొదటగా తప్పు చేసినట్లయితే మనల్ని మనము సరిదిద్దుకోవాలి. తరువాత ఎదుటివారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాలి. తిరిగి ఆ తప్పు చేయకూడదు. రెండవది, ఎదుటివారు నొచ్చుకునేలా ఎదుటివారి మీద కొండెములు చెప్పుతూ, అబద్ధములు చెప్తూ, నీ పొట్టకూటి కోసము, నీ స్వలాభం కోసము ఎదుటివారిని బలి చేయకూడదు. నీవు ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు అక్కడ ఉంటున్నాడు. దేవుడు చూస్తున్నాడు నిన్ను. నీ హృదయాన్ని, నీ అంతర్యాన్ని దేవుడు ఎరిగి ఉంటున్నాడు. నీవు ఏం ఆలోచిస్తున్నావో నీ ఆలోచనలను దేవుడు ఎరిగి ఉంటున్నాడు. ఆ బాబు చేశాడు కదా, ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు చూస్తున్నాడు అని ఆ చాక్లెట్ తినకుండా యథార్థంగా తీసుకొచ్చి ఆంటీకి ఇచ్చాడు కదా. అలాగే మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా దేవుడు మనల్ని చూస్తూనే ఉంటాడు. అలాగా పాపం చేసినట్లయితే మనం ఒప్పుకునే మనస్సు కలిగి ఉండాలి. ఇస్కరియోతు యూదాలాగా ఉన్నట్లయితే నిత్య నరకానికి వెళ్ళవలసి వస్తుంది. నీకు కలిగిన ఏ చిన్న కష్టంలోనైనా కష్టాన్ని ఫేస్ చెయ్యి, దాన్ని ప్రభు ఎదుట ప్రార్థించు. దేవా, నాకు ఈ కష్టం కలిగింది, నాకు సహాయం చేయండి, నేను దీన్ని తట్టుకోలేకపోతున్నాను. కొంతమందికి చాలా పెయిన్ ఉంటుంది, కానీ చూపించుకోరు పైకి. కొన్నిసార్లు ఎలాంటి తప్పు చేయకుండానే ఆ తప్పుల్లో చిక్కుకోవాల్సి వస్తుంది, నిందలు భరించవలసి వస్తుంది. అలాంటి నిందలు భరించడానికి కూడా సిద్ధంగా ఉండు. అంతేకాని ఎందుకు ఆత్మహత్య చేసుకోవటం? ఏమంత కష్టం వచ్చింది నీకు? దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించినట్లయితే ఆయన మన ప్రార్థనలు వినేవాడుగా ఉంటున్నాడు. ఎవరిని మనం బాధపరచకూడదు, బాధపడేలా మాట్లాడకూడదు. ఎవరైనా తప్పు చేస్తే వారిని ఎదుటికి వచ్చి ఒప్పుకున్నట్లయితే వారిని క్షమించు. నీవు తప్పు చేస్తే వారిని క్షమించమని అడుగు. ప్రతి ఆదివారం బల్లలో పాలు పొందుతున్నావు కదా, ఎవరిని నువ్వు క్షమించమని అడగటం లేదు? కొంతమంది బోధించే బోధకులు కూడా, సేవకులు కూడా ఆదివారం బల్ల విరుస్తారు, నలుగురికి బోధిస్తారు, కానీ క్షమించమని ఎవరిని అడగరు. బోధిస్తూ తప్పు చేస్తే నీకు రెండంతల శిక్ష అనుభవిస్తావు. తప్పు చేసిన వారి దగ్గరికి వెళ్ళి నిలదీయి, ఇది తప్పు చేయకు, ఇలా చేయకు, నీవు సరిదిద్దుకో, ఇది ఎందుకు చేస్తున్నావు అని అడుగు. అంతేకాని వెనకాల ఉండి మాట్లాడటం వల్ల ఒక సంఘ కాపరిగా నీ సంఘాన్ని చెడగొట్టేవాడుగా ఉంటున్నావు. ఎవరినో సరిచేద్దామనుకొని నువ్వు ఏదో సాధిద్దాము అనుకుంటే అది నీ పొరపాటు. ముందు నిన్ను నువ్వు సరిచేసుకోవాలి. యథార్థ హృదయులు ధన్యులు. ఒకరి దగ్గర ఒకరి మాట, ఇంకొకరి దగ్గర ఇంకొకరి మాట చెప్పకూడదు. ఇస్కరియోతు యూదా దేవుని దగ్గర ప్రేమగా ఉన్నాడు. వచ్చాడు, తాను అప్పగిస్తున్నానని తెలుసు. ఆ సమయంలో కూడా ముద్దు పెట్టుకొని యేసుప్రభు వారిని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని దేవుణ్ణి అప్పగించాడు. ఎంత రాక్షస హృదయం అది! తాను అప్పగించిన తరువాత కానీ తెలియలేదు తానెంత తప్పు చేశాడు. కానీ ఫలితంగా ఏం? నిత్య నరక ఫలితం మరణం, నిత్య నరకానికి వెళ్ళవలసిన మరణం. కనీసం దేవా యేసయ్యా నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అని ఒక్క మాట అడిగుంటే పేతుర్ని క్షమించినట్టుగానే ఇస్కరియోతు యూదాను కూడా దేవుడు క్షమించేవాడు. కనుకనే దేవుడిక్కడ ఇలా చెప్తున్నాడు, ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు. నీవు నేను పుట్టి ఎవరికి మనం మేలుకరంగా ఉన్నామో ఆలోచించుకోవాలి. దేవుని చేత ఈ మాట మనం అనిపించుకోకూడదు. ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు అనే మాట నీవు నేను అనిపించుకోకూడదు. ఎదుటి వారికి మేలు చేసినప్పుడు కలిగే ఆనందం ఎవరు చెప్పగలరు? మన వల్ల కొంతమందికి లాభం కలిగింది అంటే సంతోషమే కదా.
కనుక మనం ఈరోజు 3 విషయాల్ని నేర్చుకున్నాము. ఏంటది? పాపం చేసినప్పుడు ఒప్పుకోవాలి, ఒప్పుకునే ధైర్యం ఉండాలి. ఎవరైనా తప్పు చేసినప్పుడు నేను తప్పు చేశాను అని నీ దగ్గరికి వస్తే వాళ్ళని క్షమించే హృదయం నీకు ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఏం చేసినా సరే దేవుడు మనల్ని చూస్తున్నాడు అనే యథార్థ హృదయం మనకు ఉండాలి. ఈ లోకంలో మనం ఎదుర్కొనే సమస్యల నుండి తప్పించుకోవడానికి మరణం ఒక్కటే మార్గం కాదు. జీవించు. ఈ చిన్న జీవితంలో ఆటుపోట్లు ఎన్నో ఉంటాయి, ఒడిదుడుకులు ఎన్నో ఉంటాయి. సమస్యలకు ఎదురీదినప్పుడే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మన గమ్యం చేరుకున్నప్పుడే మనకు ఆ ఆనందం కనపడుతుంది. ఇస్కరియోతు యూదా వలె కాకుండా పేతురు వలె మారు మనస్సు హృదయం కలిగిన వారంగా ఉండాలని ప్రభువుని కోరుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల ప్రభువ, కృపగల రాజా, మహోన్నతుడా, మహాగణుడా, మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రభువా, మరి ఇస్కరియోతు యూదా గురించి మీరు చెప్పిన మాట సరి అయినదే అని ఒప్పుకుంటున్నాము. ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడలా వానికి మేలు అన్నావు. అవును ప్రభువా, మీరు హృదయ అంతర్యాలను గ్రహించే దేవుడవు. ఇస్కరియోతు యూదా మిమ్మల్ని క్షమించమని అడగడు అని ముందుగానే గ్రహించి ఈ మాట చెప్పగలిగారు. మేం కూడా ప్రభువా, ఈ యొక్క లోకంలో తప్పు చేసినప్పుడు మమ్మల్ని క్షమించు అని హృదయం మాకు ఉండేలా మమ్మల్ని సిద్ధపరచండి. మేము తప్పు చేసినప్పుడు ప్రభువా, మీ ఎదుట దావీదు రాజు ఒప్పుకున్నట్లుగా పాపమును కప్పుకొనక దేవుని ఎదుట ఒప్పుకున్నాను అన్నాడు. ఆ విధంగా మేము మా యొక్క తప్పులను మరి క్షమించమని సిద్ధ మనసు కలిగే వారంగా ఉండాలి. ఎవరైనా మమ్మల్ని క్షమించమని అడిగినప్పుడు మేము ఎదుటి మేము కూడా పేతురు కలిగిన హృదయం కలిగి క్షమించమని కోరుకునే మనస్సు కలిగిన వారంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క లోకంలో, ఈ యొక్క క్షణంలో అనేక మంది తమ బాధలను భరించలేక ఆత్మహత్యలు చేసుకుందాము అనే ఆలోచన వచ్చిన వారిని వారి తలంపుల నుండి మీరు దూరం చేయండి. వారి బాధల్లో, వారి కష్టాల్లో మీరు వారికి తోడుగా ఉండి వారి యొక్క జీవితంలో ప్రభా గొప్ప కార్యాలు చేసి ప్రభా మీకు సాక్షులుగా ఈ యొక్క లోకంలో జీవించటానికి కొందరినైనా సరిచేయమని, ఈ యొక్క వాక్యము విన్న హృదయంలో ప్రభా నాటబడినట్లుగా సహాయం చేయమని మమ్మల్ని మీ యొక్క హస్తాలకు అప్పగించుకుంటూ కొద్ది ప్రార్థనను యేసయ్య ఘనమైన నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.